ఆహా, తెలివి గలవాడు తెలివి లేని వాళ్ళను మోసం చేస్తూ బ్రతికేస్తుంటాడు గెలీలియో. మన లెక్కనే.
అయినా మనం ఈ సిటీలో చాలా జాగ్రత్తగా ఉండాలి మావా,
చాలా కష్టమైపోతుంది.
తమ్మి కొద్దిగా నిప్పిస్తావా? Thanks అమ్మా,
లేకపోతే ఇంతే.
అవునవును. అయినా మరీ అంత అమాయకంగా ఉంటే ఎలారా?
thanks తమ్మి.
నిజంగా ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో తెలుసుకోవడం చాలా కష్టం. ఏమైంది మావా?
ఏమైంది మావా?
ఏడిరీడు?
సాధువుగాడు. అరే వేణు, నీ బతుకు ఇస్తా. కొంచెం నిప్పిస్తారా?
Take it.
ఇంగ్లీషా?
ఎస్.
ఓహో, టీ తాగు. ఓ
Poor fellow. Cigarette అడిగితే ఇస్తాను కదా నాయనా.
ఇది సిగరెట్ కాదా?
అది సిగరెటే, కానీ అందులో ఉన్నది గంజాయి.
అమ్మో, ఇప్పుడు ఇంకెక్కువ సిగరెట్ అడగకూడదు.
సారీ అన్నా.
సారీయా? నాకు సారీ చెప్పిండంటాడు ఈ ఊరుడు కాదు. ఏ ఊరు తమ్మి మంది?
బుట్టాయి కూడా అన్నా.
బుట్టాయి కూడా.
అవు,
దొరికిండు బాకరగాడికి ఇడికి ఇస్తా. ఏం పని మీద వచ్చిన తమ్మి? మన దగ్గర ఫ్లైట్ల కండక్టర్ జాబ్ ఉంది, చేస్తావా
నాకు పని ఉన్నదన్నా, ఇల్లు కావాలి.
తమ్మి? ఇల్లు ఏకదం వైట్ హౌస్ లెక్క ఉంటుంది. బెడ్రూమ్లో ఆడుకోవచ్చు, బాత్రూంలో పండుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే నా మనసు లెక్క విశాలంగా ఉంటుంది తమ్మి. ఐదు వేలు తమ్మి.
ఇంటి కోసం మూడు వేలన్నా, మిగిలినవి నాకు తిననీకి కావాలి.
తమ్మి ఇల్లు ఇచ్చినోని ఫుడ్ పెట్టలేను తమ్మి, నేను పట్టుకుంటా. తినాను తీ.
ఇదిగో, నాకు ఇంత సాయం చేస్తున్నావు, నీ పేరేందన్నా?
అంతే. అమ్మాయి దైవ సహాయం తమ్మి. నువ్వు చాయ్ తాగుతుండు, నేను ఆటో పిలుచుకొస్తా.
మంచిదా.
ఏ చాయ్ లా రేసుకో, ఏ ఆటో. బుట్టాయి కూడా బుట్టాయి కూడా బకరా. ఏం కావాలి?
ఆటో పైసల్.
ఏడికెళ్ళి వచ్చినావు?
ఇరానీ కేఫ్ నుంచి నీ వెనకలే వచ్చిన.
అక్కడి నుంచి నేను పరిగెత్తుకుంటూ వచ్చా. ఆయన ఎక్కించుకొని వస్తే ఇస్తారా, వెనకాల వస్తే ఇస్తారా?
నేనెక్కొచ్చినానా, మస్తుగా పిలిచినా ఆగలే. సరే నీ వెనుక నేనెందుకు పరిగెత్తుడనే ఆటో ఎక్కొచ్చినా. ఆవనా, ఇంతకీ ఎందుకు పరిగెత్తినవనా?
బల్లిసి తీసుకో.
సిటీలో అందరు ఇట్లనే పరిగెడతారంట కదనా.
పో పో పో. ఏడికి?
కుడి కాలు పెట్టాలనా, ఎడం కాలు పెట్టాలనా?
మూడో కాలు పెట్టిరా. చెల్లెళ్ళు బయటకు
అద్దిచ్చేసిన కదనా. ఓఫో, నువ్వు చెప్పినట్టే ఇల్లు మస్తున్నది, వాస్తు కూడా జబర్దస్త్ ఉందనా.
ఏం మస్తున్నది, పో బయటికి పో.
ఏ నాకు నచ్చింది.
ఒరే వేణు, ఎవర్రా ఈ అబ్బాయి?
పొద్దున టీవీలో అనాథ బాలికకు బ్లడ్ కావాలని స్క్రోలింగ్ చూసి నేను బ్లడ్ ఇచ్చి అలా వస్తుంటే బెడ్ లేక చెట్టు కింద కూర్చొని ఒక అనాథ ఉన్నాడు. ఎవరా అనాథ అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇతనే నా చిన్ననాటి స్నేహితుడు సాంబయ్య.
శ్రీశైలం.
ఏదో ఒకటిలే బాయ్. అక్క, నువ్వు దయతలిచి ఇంట్లో ఉండమంటే పావురాల్లో ఇక్కడే పది కాలాల పాటు ఉంటావు. కాదు కూడదు అంటే కాకుల్లా ఏ కరెంట్ తీగలో చూసుకుంటావు అక్క.
మావయ్య, ఇతను మా కాలేజీలో బస్ డ్రైవర్.
అబాదే, నేను చిన్నప్పుడు నీకు నేర్పించిన డ్రైవింగ్ ఈ రకంగా ఉపయోగపడినందుకు నాకు గర్వంగా ఉంది. అయినా నా దగ్గర డ్రైవర్ అని చెప్పుకోవడానికి ఎందుకు నా సిగ్గుపడతావు? ఉద్యోగం వచ్చిందని తెలిస్తే పాత బాగా అడుగుతారా? శ్రీకృష్ణంతుడు కూర్చొని నడుకోవాలా? ఇది అంతే.
నేను ఐదు వేలు తెచ్చినా కదా.
ఆ ఊరుకా ఊరుకా.
మళ్ళా కిరాయి
ఏం అక్కర్లేదు బాబు, నీకు కావాల్సిన రోజులు హాయిగా ఉండు.
నీకేం కావాలన్నా నన్ను అడుగు, మాకు డబ్బులు ముఖ్యం కాదు బాబు.
చెప్పానుగా మా అక్క బావ దేవతలని.
నీ మంచితనం ముందు మాదెంతరా.
అది కాదమ్మా,
నీ వల్ల ఇప్పటికే చాలా టెన్షన్ పడిపోయాను. బబుల్గా మత్తుకున్నట్టు అతుకున్నావు. నువ్వు వచ్చింది ఇంట్లో కాదు, ఈ సింహం బోన్లోకి. పో పైకి పో పో పో. ఇవాళ ఎట్లయినా బుట్టాయి కూడా ఉండి బుట్ట సర్దుకుంటాడు చేయాలి. తమ్మి సిరి, అరే సిరిశాలం, అరే చిన్న సిరి, ఏ సిరి,
రక్తం ఏందన్నా?
మర్డర్ చేస్తే రక్తం గారికి రసం సాంబార్ గారుతుందారా?
నువ్వు మర్డర్ చేసినావు?
సారీ తమ్మి, ఇది నా పార్ట్ టైం జాబ్. గిటి చూడు, మా తాత రాజా గజేంద్రవర్మ గారు ఆ బాటిల్ లాగిండు, పులినేసిండు, పులి మీద కాలు పెట్టి ఫోటో దిగిండు. ఇది చూడు, మా నాన్న రాజా రాజేంద్ర వర్మ గారు పులికి ఫుల్ బాటిల్ లాపించిండు, పులి ఆయన వేసింది, ఆయన మీద కాలు పెట్టి ఫోటో దిగి. తమ్మి భగవంతుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క లెక్క పుట్టిస్తాడు. నన్ను మడ్రస్ట్గా పుట్టించిండు. నసీబ్ తమ్మి, నసీబ్.
అన్నా, గిన్నెందుకు మర్డర్ చేసినావు?
ఈయన అమ్మ కొంట్లో బాగలేదు, హాస్పిటల్ ఉందంటే ఐదు వేలు డబ్బులు అడిగి సరే అని ఇచ్చిన. పైసలు అడగనికి పోతే మా అమ్మ లేదు చచ్చిపోయింది, నువ్వు దానికే ఇచ్చినావు కదా, దాన్నే వెళ్ళి పైసలు అడుక్కో అన్నాడు. నాకు పోనీకి టైం లేదురా, నువ్వే వెళ్ళి పైసలు తీసుకురా అని ఇదే కత్తితోటి కస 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 మని పొడిచి పైకి పంపించిన.
ఐదు వేలకు మర్డర్ చేసినావు?
ఐదు పైసలకు కూడా మర్డర్ చేస్తా. అక్క తొక్క డొక్క. ఆ ముసలిది ముసలోడు చచ్చిపోతారేమో, తర్వాత వాళ్ళ బిడ్డను చేసుకుందాం అనుకున్నా. వాళ్ళు చచ్చినట్లేరు, వాళ్ళిద్దరిని కూడా ముక్కలు ముక్కలుగా కస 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 కొడతా. వేడి అడిగుడా అమ్మా?
రెడీగా ఉన్నాయి.
బ్లడ్ మీద పడకుండా మర్డర్ చేయించుకోమంటే ఒక్కడు విండే. చీ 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 చీ. ఇది నీట్గా కడిగి పెట్టమ్మా, మా అక్కని బావను చంపేయాలి.
ఏమైంది? చి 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 మొగోలు మొగోలు గిదేందనా?
ఇది మొగోడు కాదురా, శవంరా నాయన, తీరా.
శవాలను కూడా ఇడువో అయం నువ్వు.
వాడికి దండం పెడతా తమ్మి, తీరా అయ్యా, నీ దండం పెడతా అయ్యా.
లేవురా బాయ్,
తీయ కట్టుకుందిరా బాయ్, కట్టుకుంది, నీ దండం పెడతా బాబా.
లేవురా బాయ్. అమ్మా,
అమ్మా
అరే ఏం ఖతర్నాకున్నావా నా, మర్డర్లు చేస్తావు, డెడ్ బాడీలని బీరువాలలో దాస్తావు.
అమ్మ తోడురా, బీరువాలో దాచిపెట్టడానికి అదేమన్నా ఏడు వారాలు నగలా? ఈ శవానికి నాకు ఏం సంబంధం లేదురా బాబు, తల్లి తోడు నాకేం తెలియదు.
అరే వేణు, అరే ఏడునో బే, అరే బయట రా.
అమ్ము ఈ టైంలో వెంకట గారు వచ్చిండు ఏందిరా భయ్? తమ్మి ఏదో ఒకటి చెప్పాను, వెంకట గారిని పంపించే దండం పెడతా.
మంచిది మంచిది,
నన్ను నేను ఎక్కడ దాచుకోవాలి?
లోపల దాసుకో.
లోపల శవం ఉందిరా అయ్యా, నీ దండం పెడతా.
అరే అది అరుస్తుందా అరుస్తుందా, లోపల దాసుకో,
రేయ్ ఎక్కడో బే, బయట రా. రేయ్
అయ్యా ఈ అబ్బా ఫేసు ఏ ఫేసు ఇది శవాద్దు.
నేను ఈ సంగతి చూసుకుంటా.
ఏడునోరా పాడుకోవాడు.
లేడనా? ఏం చేసిండనా?
ఆడు వాళ్ళ అమ్మకు బాగాలేదని చెప్పి వాళ్ళ అమ్మ ఫోటో చూపించి ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుండు. తర్వాత తెలిసింది అది వాళ్ళ అమ్మ కాదు, ఆర్తి అగ్రవాల్ అని. అరే చల్ ఏడ్రాడు బీరువాలేడా?
బాబు బీరువాలో అయితే లేడనా?
రే
ఏం రోజు నీకు అట్లా చెప్పమన్నాడు ఆడు?
లేలే,
ఆడియాల దొరకాలే కానీ ఆయన పేగులు తీసి మెడలేసుకొని తీన్మార్ తీన్మార్ అంటా ఏమనుకుంటున్నాడు? నరాలు తీస్తా. ఏంద్రాబాయ్ ఇది?
ఏం లేదనా, నీ లెక్కనే అప్పిచ్చి కాలరు బట్టి పైసలు ఎప్పుడు ఇస్తావు బే అన్నాడంట. ఖతం, కత్తి తీసిండు, కసక్కను పొడిచిండు. అంతే కదానా? అవనా, నీకెంత ఇయ్యాలనే?
అరే చల్, నాకేమి ఇచ్చింది? నేను దోసాలు ఇచ్చినా ఇంకా ఇస్తా కావాలంటే. నువ్వు జర్రాబాయ్, నువ్వు జర్రాబాయ్.
ఆ ఏడికి జరగమంటూ?
అరే జర్రాబాయ్, నేను నీ కాలు మొక్తా, లేకపోతే నేను చస్తా.
తమ్మి thank you very much తమ్మి, thanks అమ్మా.
హలో, రాత్రి కూరేమొండ బోటి గోంగూర తెస్తా.
పోటీయా?
అరే నీకు బుద్ధున్నా అదరా, శవం యాక్టింగ్లో సెలబం చేయమని చెప్పినా కబే.
తప్పైపోయిందన్న, అయినా స్థలానికి ఏమి ఇచ్చినావు అన్న?
అరే ఇప్పుడు ఇచ్చుడేముందిరా, ముందు ముందు దీనికి మన దగ్గరనే నాటకాలు చేస్తాడు ఈడు.
వీడు పొద్దున అడిగితే ఏం చెప్తావు అన్న?
కలగన్నా ఊకోబే అని చెప్తా, నువ్వు నడు.
మంచిదన్న, వస్తానే.
బాటిల్ మాత్రం అదిరిపోయిందన్నా. ఇంట్లో అక్క బావ చూస్తే.
వాళ్ళు లేరురా, బయటికి వెళ్ళిర్రు. లోపల బకాడుండు, ఆడితోటి క్యాబరే క్యాబరే డ్యాన్స్ చేయించాలి. ఎలాగైనా నీ వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి గంటాలి.
సరే అన్న.
అరే తమ్మి బుట్టా కూడా ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నానా?
ఇడేనా బక్రా?
అచ్చా అచ్చా, నా దోస్తు సీను చూసినావారా, హవలగాడు నీకే నమస్తే చేస్తుండు.
అన్నెవరు? నమస్తనా.
తమ్మి ఇవాళ నా బర్త్డే,
బర్త్డేనా? హ్యాపీ బర్త్డే అన్నా.
Thanks. ఇవాళ నేను ఇచ్చే దావత్ ఎట్లుండాలంటే జీవితాంతం గుర్తుండాలి, పెద్ద సర్ప్రైజ్ అయిపోవాలి. కుస కూసరా కూసో తమ్మి కూసా.
వద్దులేనా, మేము ముంగట మంచిగా ఉండదు. అరే
తమ్మి, ఇవాళ నువ్వు కూడా మాతో కలిసి తాగాలి.
మందా? వద్దనా, నాకు పడదే.
ఏమైతుంది తమ్మి?
జర తిక్క తిక్కగా ఉంటదే.
తిక్క తిక్కగంటే ఏమవుతుందిరా? డ్యాన్స్ ఆడతావా, ఏడుస్తావా?
లే అన్నా.
ఏ చెప్పినట్టు చేయి. బ్రూస్లీ తోటి బాక్సింగ్ చేసినోని.
బ్రూస్లీ కరాటే కదా.
ఓహో, నువ్వు వాళ్ళ మందు తాగవా?
బాక్సింగ్ బాక్సింగ్ అమ్మో
తాగు తాగు.
వద్దనా, నీ కాలు మొక్తా.
ఇది ఇట్లన్నాడు కానీ తాళం వేసి వస్తే తాగుతాడు. నీ బుట్ట పగులుతుందా ఇవాళ?
అన్నా, పోకిరి సినిమాలో ఇట్లే తాళం వేసి హీరో చేతిలో తన్నులు తిన్నారు కదన్నా.
ఇప్పుడు ఇక్కడ హీరో ఎవర్రా? బాటిల్ చూసి చెప్పు.
నువ్వే అన్నా. కూర్చో కూర్చో.
ఏ కుసరాయ్.
ఆట్నే తాళం జర భద్రమానా? తాళం భద్రమే.
రే, మేం చెప్పినట్టు నువ్వు వినాలే, నువ్వు చెప్పినట్టు మేం వినాం.
కట్టమైసమ్మ తల్లి, ఇలా నుంచి నన్ను కాపాడమ్మా. ఓ
అరే ఈ అనవసరంగా పిలిచి కాసు దాపిస్తున్నాం రా. చీప్ లిక్కర్ చీప్ రమ్ దాపియాల్సిన ఉండే. ఏం ఇట్లా అని గుర్కాని చూస్తున్నావు? అబ్బా!
అరే లిల్లీ పుట్టి రాబే, నువ్వు నా పర్సనాలిటీ ఉన్నావురా?
అబ్బా!
ఈ నా హైట్ ఉన్నా ఆడరా?
అబే లే అన్న,
మళ్ళా తమ్మేంద్రా సాలే తమ్మి అంటావు?
ఓహో, తమ్మి అన్నది కొడుతున్నావు తమ్మి. అబ్బా!
ఇండియా నన్నందుకు కొడుతున్నా?
ఏ ఏదో ఫ్లోలో అనేసి.
అబే కిరాయి కొడుక మధ్యలో నీ ఇన్వాల్వ్మెంట్ ఏంద్రా?
వాడేదో పార్టీ ఇస్తా వచ్చాడు, నాకేం తెలుసు.
ఎదురు మాట్లాడుతావేం బే? ఆడి ఇస్తాడు, నువ్వు ఒప్పుకుంటూ వచ్చినావు.
ఎంటర్టైన్మెంట్ చేస్తాడేమో అనుకుంటే సాగు చూస్తున్నావు కదరా తమ్మి.
మధ్యలో నీ నోరు లేవుతుందేం బే? మాట్లాడు మాట్లాడు.
ఒక్క నిమిషం తమ్మి. హలో,
ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి లోన్ కావాలా?
నీ బ్యాంకు ఇక్కడ ఫుల్గా లోన్ ఇస్తుండే వితౌట్ వడ్డీ. అమ్మో,
ఏం దేవులు ఆడుతున్నావు బే?
తాళం చేయి కోసం వెత్తున్నా.
ఇసిరేసినావు కదరా సాలే, ఇసిరేసినావుగా. ఈ పార్టీ నీ జీవితంలో గుర్తుండిపోవాలన్నావు కదరా సాలే.
గుర్తుండాలంటే రేపు బతుకుండాలి కదా అన్నా.
No questions, only answer. రేయ్, ఏం చేసినా సర్ప్రైజింగ్ ఉండాలి.
అన్న
గీని బర్త్డే నీ జీవితంలో గుర్తుండిపోవాలి. నేను మిమ్మల్ని కొట్టా లేవురి.
అమ్మయ్యా
Thanks అన్న.
రేయ్, నీకు మంచి ఆఫర్ రా, నువ్వు ఈయన కొట్టరా. నీకు కూడా సేమ్ ఆఫర్ బే, ఈయన కొట్టరా. తలకరే. రేయ్, గిదేమన్నా బ్యూటీ పార్లర్ అనుకున్న అర్ర పౌడర్లు పూసుకుంటారు? గిట్టా అంటే సప్పుడు నాకు వినిపియాలి, వినిపియర్రే.
రా రా.
వేణు, వేణు. రేయ్, ఎవడు రాడు మీ అయ్య పిలిచినట్టు పిలుస్తుండు, పోయి తలుపుది.
తల చేయలేదన్నా.
ఈడు ఉందిరా, నువ్వు పుట్టక ముందు తీ.
ఎప్పుడు తీసినావు?
రే వేణు,
రేయ్, ఫ్రెష్ ఫ్రెష్గా ఉండాలి, స్మైలింగ్ తోటి పోయి తీయాలే. పో, నవ్వుకుంటూ పోయి తీ.
నవ్వుకుంటా.
గురుగారు మీరా?
అవునరా నేనే. ఇప్పుడే స్ట్రైట్ గా దుబాయ్ నుంచి వస్తున్నాను రా. ఫ్లైట్ లో వచ్చాను, విండో సీటు, గాలి బాగా వస్తుంది అనుకో. ఏంట్రా ఇండియా, ఈ ఇండియా బాగుపడదా? గతుకుల రోడ్డు, సెట్ చూడు, సెట్ చచ్చిపోతున్నాం.
చెయ్యి మీదేసి బిల్డప్ ఇబే.
ఏంట్రా సీను, ఏంటి ఏంటి అలాగే ఉన్నావు ఏంట్రా? అప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు అలాగే ఉన్నావు. ఇండియాలో ఉంటే అంతేరా. నాతో పాటు దుబాయ్ వచ్చే, నీకెందుకు, నా అంత టోని చేస్తాను. నువ్వేంట్రా అలా ఉన్నావు? ఈడెవడు? ఈడెవడు?
అదే మన అదే.
ఆ గుర్తొచ్చిందిరా, బుట్టాయిగూడెం బక్రా గడ్డ ఫోన్లో చెప్పావు. అరే కరెక్ట్ టైంకి వచ్చాను రా. అరే మందు పోయి.
మందు కాకి తాగేసింది.
కాకి తాగటం ఏంట్రా? కాకి తాగటం ఏంటి?
మేమే మేమే తాగేసినాం, మేమే తాగినాం.
మీరు తాగారు కదా, కాకి తాగిందని కాకి తాగిందని చెప్తావేంటి? వెళ్ళి తీసురా, నా బ్యాగ్ లో ఉంది. వెళ్ళు వెళ్ళు.
ఏం యాక్టింగ్ రా నాయనా నీదో, మామూలు యాక్టర్ కాదురా బుట్ట కూడా.
తెస్తానా తెస్తా.
కాకి తాగిందంట కాకి.
అబ్బో
ఆ ఇదేంటనుకున్నారా? దుబాయ్ సరుకు, వాసన చూస్తే నెత్తికెక్కుద్ది.
ఓహో
ఇండియన్ ఇప్పసారా అనుకున్నావండి, పుల్లగా ఉండడానికి.
ఇండియా
కూర్చోండి రా. రే మీకు సర్ప్రైజింగ్ న్యూస్ చెప్పనా? ఇవాళ నా పుట్టినరోజు, జీవితంలో గుర్తుండిపోయేలా చేసుకుందాం సర్ప్రైజింగ్ గా. ఇంకా నిలబడతారు, కూర్చోండి. కూర్చోవాయ్, కూర్చో. ఇది తీసుకుని మందు పోయి. ఆ ఖుషి చేసుకో, అందులో కూడా పోయి. కింద కింద పోతుంది చూసుకో.
కిందే మళ్ళీ అన్న
మిగిలింది ఖుషి చేసుకో. దుబాయ్ అనుకున్నారా, మజాక్ అనుకున్నారా? అరే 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 అరే, నువ్వు మనిషివా పశువురా? మొత్తం అంతా కుడితైనట్టు తాగుతున్నావు.
తలిగేర్రా సలేగాని. ఎంత ధైర్యం ఉంటే సాలే ఇండియా గురించి మాట్లాడుతావు. అరే బిడ్డ జర్రా మర్యాద బే లో.
లేస్తా.
అయిపోయిండు.
రేయ్ ఇండియా గొప్పదా దుబాయ్ గొప్పదా చెప్పురా.
దుబాయ్ అన్న, దుబాయ్ అన్న, అమ్మ దుబాయ్ అన్న, దుబాయ్ అన్న, అన్న కాదు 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 కాదన్నా, ఇండియా అన్న, మేరా భారత్ మహా.
దుబాయ్ దుబాయ్ చెప్పురా. అరే
అమ్మా ఇండియా అన్నా కూడా కొడతారేంటి సార్?
అరే బొంగరం మీద ఏడిదిరా,
అబ్బాయి దుబాయ్ దన్నా, చిచ్చి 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 వేస్ట్ అన్నా.
కింద బే.
ఇది దుబాయ్దేనన్నా, ఇది అది వద్దు వద్దన్నా, అన్ని దుబాయ్ అన్నా.
అన్నీ చెప్పాలనా అరసాలే. తే
చిచ్చి చిచ్చి చిచ్చి, ఇది ఇండియాదేనన్నా, మా ఊరు పుత్తూరులో కుట్టిన ప్యూర్ కాటన్ అన్నా.
శబాష్. ఇప్పుడు నేను క్వశ్చన్ వేస్తా, నువ్వు ఆన్సర్ చెప్పాలి.
చెప్తానన్నా.
దుబాయ్ దేనిలా గొప్ప?
లేదు సార్, ఇండియా
ఓన్లీ ఆన్సర్. దుబాయ్ దేనిలా గొప్ప?
శాలరీ ఎక్కువ ఇస్తారు సార్. అబ్బా మొహం పగిలిపోయింది సార్.
పాయకాన్లు గడగనికి దుబాయ్ పోతావు బే?
నేను పైకి కడగండి సార్, సూపర్వైజర్.
ఎదురు మాట్లాడుతావేం బే? ఎదురు
లేదు సార్, మీరే కరెక్ట్ సార్.
కరెక్టా?
పదివేలు ఎక్కడైనా వస్తా సార్.
పాయకాన్లు గడగనీకి దుబాయ్ పోతావు?
సార్ లేదన్నా, ఇండియాలోనే ఉంటానన్నా.
ఉంటావు ఉంటావా?
ఉంటానన్నా, ఉంటానన్నా, మీ ఇంట్లోనే ఉంటానన్నా.
ఉంటావు. Cut, action over. ముగ్గురు పునుగులు ఎక్కురు, ఒక ఎర్ర పాట పాడురు బే. చల్ డాన్స్ చేయాలి, పాట పాడాలి, ఎర్ర పాట.
ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో ఈ ఎర్రెర్రని జెండ.
ఎర్రజెండ ఎర్రజెండ నీయలో, ఎర్రెర్రనిది జెండ నీయలో, పేదల పాలిట నీయలో, మరి పెన్నిది ఈ జెండ నీయలో, ఎర్రజెండ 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 ఎర్రజెండ.
అంతే అది
పాడురు బే.
ఇంతవరకు వచ్చన్నా?
రావా?
ఇంకా రాదన్నా.
నాకొచ్చురా, కానీ పాట కాదు, ఫైట్.
ఫైటా? ఎంటర్టైన్మెంట్ లో ఫైట్ ఏంటన్నా?
అరే మాసు కావాల్సింది గుద్దుడే బే, గుద్దుడు. ఆగుర్రా రే, పామీడికెంచిర్రు.
అన్నా పాము అన్నా పాము.
అబే ఓ సాలే నాకే చక్మా కొడతారా రే, ఆగురు
వేణు, ఒరే వేణు!
రేయ్. మళ్ళీ ఇంటి మీద కన్ను గిట్లేసినో కండ్లు పొడిచేస్తా.